Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో చూసుకున్నట్లుగా అయితే తనుజ అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంక తను రెడీ అవుతూ ఉంటుంది బెడ్ మీద కూర్చొని. ఇంకా అంతలోనే అయితే కళ్యాణ్ అయితే తనుజ దగ్గరికి వస్తారు. తనుజ ఏం చేస్తున్నావు, రెడీ అవుతున్నావా, అవునా శారీ చాలా బాగుంది నీకు అని అంటాడు ఇక్కడ కళ్యాణ్ తనుజని. అలాగే నీకు పాలకూర పప్పు వచ్చా నీకు అని అడుగుతూ ఉంటాడు. ఇంకా ఆ మాటలకి తనుజ అంటే లేదు నాకు రాదు అంటది. ఎప్పుడో ఒకసారి చేసినట్లున్నావు కదా రాదు అంటావు ఏంటి, వచ్చి చెయ్యు అనేసి అంటాడు. ఇంకా ఆ మాటలకి తనుజ అంటది లేదు నాకు రాదు అంటూ అంటూ ఉంటుంది. అయితే ఇక్కడ కళ్యాణ్ మాత్రం నువ్వు ఆల్రెడీ చేసావు, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నీకు వచ్చు రా చెయ్యు అనేసి అంటాడు. ఇంకా అక్కడి నుంచి అలాగా అనేసిన తర్వాత ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే త్వరగా రా ఇక్కడికి అంటే కిచెన్లోకి రా అంటే ఆ మాటలకి ఇంక నేను టిఫిన్ కూడా చేయలేదు అప్పుడే వంటకి పిలుస్తున్నావా అంటూ కళ్యాణ్ అంటూ తనుజ అంటది. కళ్యాణ్ అయితే ఆ మాటలకి అయితే నువ్వేం భయపడవసరం లేదు, అక్కడ ఇమ్ము ఎప్పుడో కుక్ చేసేసాడు, ఇంక రైస్ వండితే సరిపోతుంది, నీకు టిఫిన్ చేయడానికి నేను రమ్మంటున్నాను అంటూ ఇక కళ్యాణ్ అయితే తనుజతో అంటాడు. ఇంక తనుజ అంటది మరి అది ముందు చెప్పొచ్చు కదా, మా పప్పు పాలకూర అంటే నువ్వు పప్పు పాలకూర వండడానికి రమ్మంటున్నావేమో అనేసి అనుకున్నాను అనేసి తనుజ అంటది. అయితే ఇంక తనుజ ఏమో ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఆ శారీ కట్టుకోవడం చూసి అయితే కళ్యాణ్ అయితే ఆ శారీలో నువ్వు చాలా బాగున్నావు తనుజ అంటూ చాలా పొగుడుతూ రావడం జరిగింది లైవ్లో. ఇంకా ఆ మాటలకి తనుజ అయితే thank you Kalyan అంటూ చెప్తూ ఉంటుంది. ఇలా ఈ విధంగా అయితే లైవ్.